నాకు తెలియకుండా వస్తావా?
అన్నా, నేను నీకోసం చూస్తాను.
సిగ్గులేని మొహం వాడ. పిలవద్దా? బుజ్జక్క తింటా ఉంది. ఎంతమంది ఫ్యాన్స్ హర్ట్ అవుతారు వీడియో లేకపోతే. నిన్ను వీడియో పెడితే లక్ష మంది చూసినారా ఇరవై నాలుగు గంటల్లో.
అక్క,
ఏం సింపుల్ టిఫినా?
ఇది కూడా పెట్టుకోక.
భోజనం భోజనం
పెట్టేయండి రా, అందరూ ప్లేట్లు తెచ్చి నా ముందర చుట్టూ పెట్టేయండి.
అంటే ఎంత కావాలో చెప్తా ఉంది, నీకు అర్థం కాల.
వాడికి వీడియో కావాలంతే.
ఎంత కావాలో చెప్తా ఉంది.
అదే వాడికి వీడియో కావాలంతే. మామ బాండవా?
ఫుల్గా వేసుకొస్తాను
నిన్నెవరు డిస్టర్బ్ చేసే ఉద్దేశంలో లేరు.
ఉండు, ఫుల్గా వేసుకొస్తాను ఉండు. నా ఏమేమి వేసుకురా అన్నా?
ఎప్పుడో రికార్డింగ్.
నో,
అయినా నీకెవరా చెప్పినారు ఇప్పుడు ఈ టైంలో నేను తింటా ఉన్నానని?
నేనే నేనే
వాటి నీ మొఖం నువ్వు చెప్పలా, ఆ నరసింహ అని చెప్పినాడు. ఆకలిని తింటా ఉంది అని చెప్పేసి. బంతికి ముందుంటావు కదా, ముందు వచ్చేయినావు ఈసారి.
అంటే షుగర్ పేషెంట్ కదా,
మళ్ళీ నీ కొట్లో పడతానని ముందే వచ్చినావు.
నా కంట్లో ఎంతమంది ఫ్యాన్స్ హర్ట్ అవుతారు నువ్వు వీడియో లేకపోతే.
నేను తినద్దు కా, వస్తాడు ఉండు అంటే రే ఉండరా పడిపోతాననింది.
పడిపోయింది వీడియోలో.
పో సార్ పో.